Right. So once again congratulations అండి చంద్రబాబు నాయుడు గారు. ఈసారి మీ కూటమి అయితే అక్కడ ఏపీలో వచ్చింది కాబట్టి ఈ ఖచ్చితంగా అభివృద్ధి అనేది ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you thank you very much.
Right, super అండి, అసలు చాలా బాగుంది. అండ్ నిజంగానే ఏపీ ప్రజలకి ఇది ఒక సువర్ణ అవకాశం అనుకోవాలి, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఎలాంటివి చూసాము. సో ఈ ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలలో వాళ్ళ లైఫ్ చేంజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే సార్, మనము అందరు ప్రమాణ స్వీకారం చేసింది చూసాం, పవన్ కళ్యాణ్ గారు చేసింది, చంద్రబాబు నాయుడు గారు చేసింది, లోకేష్ గారు అందరు చేసింది చూసాం. కానీ ఇక్కడ ఏంటంటే అందరూ అనుకున్నారు బాలకృష్ణ గారు చేస్తే బాగుంటుంది అని, కానీ చేయలేదు కాబట్టి ఇక్కడ
అంటే బాలకృష్ణ గారు చేస్తుంటే ఆయన మంత్రి అయిపోతే ఆయన దగ్గర నుంచి ప్రజలు ఎక్కువగా కోరుకునేది ఆయన సినిమాలమ్మ. ఆయన మంత్రి అయిపోతే సినిమాలు చేసే అవకాశం ఉండదు కదా, కాబట్టే ఆయన మంత్రి అవ్వలేదని నేను అనుకుంటున్నా.
అవునవును,
కాకపోతే అవ్వకపోవటమే ఈ ఒక రకంగా మంచిదని నేను అనుకుంటున్నాను.
ఎక్కువ సినిమాలు వస్తాయి కాబట్టి ఆయన యాక్టింగ్ని చూస్తాం.
ఎక్కువ సినిమాలు వస్తాయి మళ్ళీ.
ఆయన అసలు ఆ ఏజ్కి సార్ అసలు అంత ఎనర్జెటిక్గా మనం చూస్తుంటే ప్రచారం చేసే టైంలో కూడా ఆయన ఆ జీప్లో నుంచి వెళ్ళి ఇంకో దాంట్లోకి ఎట్లా
ఆ ఎనర్జీనే అందరిని ఇన్స్పైర్ చేస్తుందమ్మా. ఎవరు ఎందుకు నన్ను కూడా ఇన్స్పైర్ చేస్తుంది. ఆ ఎనర్జీని ఇన్స్పిరేషన్గా తీసుకునే నేను ఇంత ఎనర్జెటిక్గా ఉంటాను.
మీరు 24 గంటలు అదే ఎనర్జీ ఉంటుంది, నేను చూసాను కాబట్టి నాకు తెలుసు. కానీ చాలామంది ఫ్యాన్స్, చిన్న పిల్లలు కూడా జై బాలయ్య అని అంటారు. మీరు అసలు అబ్జర్వ్ చేశారు ఎప్పుడైనా? అసలు ఆయన మాట్లాడే విధానమే కావచ్చు.
మీరు ఇది అన్నారు కాబట్టి నేను చెప్తున్నానమ్మా, సమయం సందర్భం లేదు, ఇది ప్రస్తుతమా అప్రస్తుతమా అనేది లేదు, మనం ఎక్కడున్నాం ఏమంటున్నాం అనేది లేదు. ప్రపంచ దేశాల్లో ఎక్కడికి పోయినా తెలుగు వాళ్ళే కాదు, తెలుగు వాళ్ళతో సావాసం చేసే వేరే దేశాల వాళ్ళు కూడా సంబంధం లేకుండా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకు ఊపు వచ్చిందంటే ఫస్ట్ వచ్చే మాట జై బాలయ్య.
రైట్.
సో ఇది నిజంగా ఎవరికైనా సాధ్యపడుద్దా ఇది?
అసలు ఎక్కడున్నా సార్ అది ఏదైనా కూడా, అది అసలు సినిమా ఫంక్షన్ కాకపోయినా కూడా, ఇంకే పార్టీ ఫంక్షన్ కాకపోయినా కూడా, ఇంట్లో అదైనా కూడా ఫస్ట్ జై బాలయ్య అంటే ఆ ఉత్సాహం వేరే వచ్చేస్తుంది అసలు.
అవునండి, అవునవును.
అంటే ఇదంతా అసలు బాలయ్య గారి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఒకవేళ ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుంది అంటే మీకు ఈజీ అనిపిస్తే చేద్దాం, లేదంటే లేదు.
ఆయన ప్రమాణ స్వీకారం చేస్తుంది. సరే, అయితే ఓ పని చేద్దాం, ఏమన్నది మీరు అడిగిన కోరిక నేను ఎందుకు కాదనాలి, ఖచ్చితంగా చేద్దాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా మాట్లాడాను చూడకుండా అంత, అంటే నాకు మనసు కనిపించింది చేశాను, అంతా చేసుకుంటూ వచ్చాను. ప్రమాణ స్వీకారం కాబట్టి తప్పు చదవకూడదు కాబట్టి దాన్ని చూసుకుంటూ చేద్దాం, No problem.
Right right right.
సరదాగా బాలకృష్ణ గారు మంత్రిగా ప్రమాణం చేశారు, చూద్దాం ఆయన ఎట్లా చేస్తారు.
నందమూరి బాలకృష్ణ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాల్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై బాలయ్య.
జై బాలయ్య. ఇలా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు.
అయితే ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు బాలకృష్ణ లాగా మీరు కొంచెం ఆన్సర్ చేయండి. సరే, ఇప్పుడు చూస్తుంటే మాకు యాజ్ ఏ బాలయ్య ఫ్యాన్స్ లాగా మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. సో మీరు బాలయ్య అయితే ఎలా ఆన్సర్స్ చెప్తారు? నేను అడిగే క్వశ్చన్స్ మీరు బాలయ్య లానే ఆన్సర్స్ చెప్పాలి.
ఇదేదో డిప్లొమాటిక్గా ఉన్నట్టుంది.
ఆ డిప్లొమాటిక్ అట్లా ఏం లేదు, అంటే బాలయ్య గారికి అసలు బాలయ్య గారు ముందున్నాక ఇంకా డిప్లొమాటిక్ ఏముంటుంది, ఆయన ఇట్లా ఫట్ ఫట్ మనం అన్స్టాపబుల్ చూస్తున్నాం కదా ఎట్లా ఉంటుంది ఏంటనేది.
ఓకే
సో నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, మొన్న ఏదైతే రిజల్ట్ వచ్చిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందుకు స్పందించలేదు? అంటే స్పందించారు, కాకపోతే చాలా లేట్గా స్పందించారు. ఎందుకు స్పందించారు ఏంటి? కళ్యాణ్ రామ్ గారు కూడా చాలా లేట్గా స్పందించారు, ఎందుకంటారు బాలయ్య గారు?
అమ్మ, నేను ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు మా కుటుంబంలో ఇంకా ప్రమాణ స్వీకారానికి కానీ, లేకపోతే గెలిచిన తర్వాత మమ్మల్ని కలవడానికి కానీ హాజరు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఎందుకని ఎన్టీఆర్ గురించి, కళ్యాణ్ రామ్ గురించి అడుగుతున్నారు?
ఎందుకంటే
వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి, కుటుంబ సభ్యులను కాదు, కుటుంబ సభ్యులు రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు సెలబ్రిటీస్, ఒక స్థాయిలో ఉన్నటువంటి హీరోస్ కాబట్టి వాళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు హాజరు కాలేదు, మీకు ఎందుకు విషెస్ లేట్గా చెప్పారు అనేది మీరు అడుగుతున్నారు. ఇప్పుడు కుటుంబంలో రాని ఇంకా హాజరు కాని మిగతా వాళ్ళ గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదు?
అంటే వీళ్ళిద్దరూ అందరికీ తెలుసు కాబట్టి
మరి అదే చెప్తున్నాను. ఇప్పుడు అంత అలా ఉన్నటువంటి ఇద్దరు హీరోలు మరి వాళ్ళకి షూటింగ్ల వల్ల లేకపోతే ఇంకా రకరకాల విషయాల వల్ల ఎంతో వాళ్ళు బిజీగా ఉండొచ్చు. ఆ విషయానికే మరి తప్పు పట్టేసి వీళ్ళ కుటుంబంలో ఏదో పెద్ద అగాధాలు ఉన్నాయని మాట్లాడుకోవడం తప్పు కాదు. ఎవరన్నా అలా మాట్లాడుకున్నా
కాదు బాలయ్య గారు, ఏంటంటే చాలా రోజుల నుంచి వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న బాలయ్య ఫ్యామిలీకి కొంచెం దూరం పెరిగిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కదా, ఇది కొంచెం ఆజ్యం పోసినట్టు అనిపించింది.
ఇవన్నీ కూడా ఇప్పుడు అసలు చెప్పకపోతే అనుకోవాలి, లేట్గా అయినా చెప్పారుగా.
చెప్పినందుకు మనం సంతోషపడాలి, అది పాజిటివ్గా తీసుకోవాలి. ఇప్పుడు నెగిటివ్ స్ప్రెడ్ చేయాలనుకునే వాళ్ళు రకరకాలుగా చెప్తారు. నాకు నా భార్యకి, నాకు నా కొడుక్కి కూడా ఏదో ఉన్నాయని చెప్పి సృష్టించేటటువంటి పరిస్థితి ఉంది. అలా చేసేవాళ్ళు అవన్నీ నేను ఇందాక చెప్పా, bro I don't care.
Right right, super sir, super. అది నిజంగా బాలకృష్ణ గారు ఎలా అయితే చెప్తారో అలానే చెప్పేశారు. రైట్, ఇప్పుడు చూసుకుంటే ఇప్పటి వరకు మీరు మేల్ వాయిస్ ఓవర్స్ చాలా చేశారు. ఫిమేల్గా ఏమన్నా చేశారా సార్? ఫిమేల్ వాయిస్ ఓవర్స్ అంటే ఫిమేల్ మిమిక్రీ ఆర్టిస్ట్.
ఫిమేల్ ఇదివరకు చేసేవాడినమ్మా, ఇప్పుడు చేస్తున్నాను కానీ కొంచెం ఏదో వైఎస్ షర్మిల గారని, లక్ష్మీపార్వతి గారని
అంటే ఇప్పుడు మీరు ఎవరెవరు లక్ష్మీపార్వతి గారిది చేశారు, ఇంకెవరిది చేశారు సార్?
ఇంతకుముందు చేసేవాడిని. ఇక ప్రజెంట్ అంటే లక్ష్మీపార్వతి గారిది, ఆ తర్వాత మన షర్మిల గారిది, వీళ్ళు ఇంతవరకే చేస్తున్నాను. అది కూడా ఎవరన్నా అడిగితే.
సో మీరు ఇప్పుడు అయితే లక్ష్మీపార్వతి గారిది చేస్తున్నారు. ఆమె కూడా అంటే కొంత జగన్కి సపోర్ట్ చేసినట్టు తను మాట్లాడడం జరిగింది.
ఆ పార్టీలో ఉన్నారు.
సో మరి ఎలా అంటారు, ఒకసారి మాట్లాడితే చూద్దాం.
నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉందమ్మా సిరి, నిన్ను చూస్తుంటే మనసు ఉప్పొంగుతూ ఉంది. ఈరోజు ఓడిపోయామన్న బాధ కంటే కూడా బాలయ్య బాబు అఖండమైనటువంటి మెజారిటీతో గెలిచినందుకు చాలా సంతోషంగా ఉందాం. స్వామివారి ఈ రోజు నుండుంటే నిజంగా చాలా సంతోషించేవారమ్మ. కూటమైనా కూడా మంచి మెజారిటీ వచ్చినందుకు నిజంగా సంతోషంగా ఉంది. మేమందరం ఓడిపోయినందుకు బాధగా ఉంది తల్లి. ఇట్లా.
Right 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 sir. Sir ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారిది ట్రై చేశారా మరి మీరు?
రేవంత్ రెడ్డి గారిదంటే ఆయన సీఎం అయ్యారు, ఇప్పుడు ఆయన వాయిస్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన సరదాగా ఆయన మాట్లాడితే మొన్న ఎవరో అడిగారు, మీకు సీఎం అయ్యే అర్హత ఉందనుకుంటారా, చేయగలుగుతారా అని చెప్పని అడిగారు. అప్పుడు ఆయన ఒక సమాధానం చెప్పారు. ఇవాళ సీఎం అవ్వాలంటే అన్ని పనులు మనకు తెలిసి ఉండాల్సినటువంటి అవసరం లేదండి సార్. నేను ఒక్కటే ముచ్చట చెప్పదలుచుకున్నా, అదేంటంటే ఇల్లు కట్టాలంటే ఇల్లు కట్టుడు మొత్తం మనకు రావాల్సిన అవసరం లేదు. సిమెంట్ పని చేసేటోడిని, హమాలి పని చేసేటోడిని, టైల్స్ వేసేటోడిని, పెయింట్ వేసేటోడిని అందరిని ఒక దగ్గర తీసుకొచ్చి నేను గుత్తేదారు పని చేస్తాను, అందరి చేత అన్నీ చేయిస్తాను, పూర్తిగా ఇల్లు కట్టిస్తా. అదైతే నాకు వచ్చు. కాబట్టి అందరినీ తీసుకుని రాష్ట్రాన్ని ఎలా పాలించాలనేది నేనైతే చేయగలుగుతా. ఎవరెవరో చెప్తారో గాడిద గుడ్డు మాటలు చెప్తారు, అవన్నీ ఎట్లా అమ్మా నమ్ముతారు? ఈ విధంగా ఆయన వాయిస్ తీసుకోవచ్చు.
Right sir. So అంటే ఇదంతా చూస్తే సార్, యాజ్ ఎ మిమిక్రీ ఆర్టిస్ట్గా మీకు అంటే మీరు హ్యాపీగా ఉన్నారా, లేకపోతే అరే ఇది కాదు ఇంకైనా చేస్తుంటే బాగుండు అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా?
నాకైతే అప్పుడు ఎప్పుడు అనిపించలేదమ్మా అట్లా, ఎందుకంటే దీంతో నేను హ్యాపీగానే ఉన్నాను.
చాలా వరకు అంటే మొత్తం ఫ్యామిలీ మీరంతా హ్యాపీగానే ఉన్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సార్, యాక్చువల్గా డబ్బింగ్ ఆర్టిస్టులకి మిమిక్రీ ఆర్టిస్టులకి అసలు తేడా ఏంటి సార్?
అంటే మిమిక్రీ డబ్బింగ్ చెప్పినా కూడా డబ్బింగ్ ఆర్టిస్ట్ కిందకే వస్తారు యాక్చువల్గా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక యాక్టర్ ఉన్నాడమ్మా, ఇప్పుడు నేనే తీసుకోండి, నేను రాజీవ్ కనకాల గారికి ఆయన బిజీగా ఉండి చెప్పలేని పరిస్థితుల్లో 2 సినిమాలకి నేనే వాయిస్ ఇచ్చాను, ఆయన వాయిసే ఇచ్చా, మిమిక్రీ డబ్బింగే చెప్పా. అలా చెప్పడం వల్ల డబ్బింగ్ ఆర్టిస్ట్ కాదని కాదు, అది కూడా డబ్బింగే, ఆయనకి నేను డబ్ చెప్పడం అనమాట. సో అయితే ఏంటంటే ఇక్కడ నా ఇప్పుడు ఒక విలన్ ఉన్నారు, సపోజ్ ఎవరో ముఖేష్ ఋషి గారు ఉన్నారు. ముఖేష్ ఋషి గారు వచ్చి తెలుగులో మాట్లాడితే ఆయన వాయిస్ విలన్కి అంత ఇదిగా లేదు, లేకపోతే ఆయన తెలుగు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు అన్న పక్షంలో ఇంకొకళ్ళని ఎవరినో తీసుకొచ్చి ఆయనకి మంచి బేస్ వాయిస్తో, మంచి ట్రబుల్ ఉన్న వాయిస్తో డబ్బింగ్ చెప్పిస్తారు. అంటే ఒక మంచి వాయిస్ని అతనికి ఇవ్వడం వేరు, ఒక మిమిక్రీ వాయిస్ని అదే యాక్టర్కి చెప్పడం వేరు, రెండు వేరు వేరు అయినా కూడా రెండు డబ్బింగ్ కిందకే వస్తాయి. అయితే ఈ వాయిస్ ఓవర్ చెప్పడం అంటే కథను నడుస్తున్నప్పుడు ఆ కథనాన్ని వివరిస్తూ ఆ నేపథ్యాన్ని చెప్పుకుంటూ రావడం, లేకపోతే ఒక ఆర్టిస్ట్కి ఎవరైనా ఒక ఆర్టిస్ట్కి ఏదైనా ఒక గొంతు ఇవ్వడం, లేకపోతే ఏదైనా ఒక ఆర్టిస్ట్కి అతని వాయిస్నే వేరే అతను ఇమిటేట్ చేసి చెప్పడం, ఇవన్నీ కూడా డబ్బింగ్ కింద పరిగణలోకి వస్తాయి. సో నేను ఎక్కువగా మిమిక్రీ డబ్బింగ్స్ చెప్తూ ఉంటానమ్మా, మామూలు డబ్బింగ్స్ కంటే కూడా. మామూలు డబ్బింగ్స్ చెప్పింది నేను చాలా తక్కువ, మిమిక్రీ డబ్బింగ్స్ మాత్రం చాలామందికి చెప్పాను, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టర్స్కి చెప్పాను.
రైట్. ఇప్పుడు మీరు ఈవెంట్స్లలో మిమిక్రీ చేస్తేనే మీకు సంపాదన అనేలాగా ఉంటుంది. మరి ఈ ఇయర్ మొత్తం మీరు ఎలా సర్వైవ్ అవుతారు?
అంటే అదేనమ్మా, ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల మంది, లక్షల మంది ఈవెంట్ మేనేజర్లు ఉన్నారు. ఆ ఈవెంట్ మేనేజర్లలో వాళ్ళ రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు ఒకళ్ళతో అయితే మ్యాక్సిమం మేము తెలిసే ఉంటాం, లేకపోతే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, వాళ్ళ దగ్గర ఒకళ్ళ నెంబర్ లేకపోతే నెంబర్ పట్టుకుంటారు వాళ్ళు, పట్టుకుని మాకు పిలుస్తారు. అలాగే ఇప్పుడు డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నారు, మీకు ఏదైనా అవసరం ఉంది, ఒక ప్రోగ్రామ్ కావాలి దేంట్లోనో మీ ఇంట్లో ఫంక్షన్కి, నన్ను పిలువరా? సో అట్లా పిలుస్తారు. అట్లా సో ఇంతమందికి తెలిసి ఇన్నాళ్ళుగా దీంట్లో ఉన్నాం కాబట్టి ఆపర్చునిటీస్కి కొదవేం లేదమ్మా, ఉంటాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఇప్పటి వరకు అయితే మీకు చేతి నిండా పని ఉందని
పని ఎప్పుడు ఉంటుందమ్మా, పని లేకుండా ఉండదు.
చాలా బిజీ ఉంటారు అనమాట. రైట్. అంటే ఇప్పుడు ఒకవేళ ఫంక్షన్స్ కొన్ని ఉంటాయి కదా ఆషాఢ మాసం అలాంటి టైంలో, మరి ఎలా ఆ టైంలో ఎలా అంటారు?
అంటే ఇక్కడ ఒకటమ్మా, ఇప్పుడు ఆషాఢ మాసం ఉంది, ఆషాఢ మాసంలో బర్త్డే ఆగవు,
ఓకే,
లేదా ఆషాఢ మాసంలో కార్పొరేట్ ప్రోగ్రామ్స్ ఆగవు. ఇట్లా దాన్ని ఏమంటారు, ముహూర్తాలతో సంబంధం లేనటువంటి ప్రోగ్రామ్స్ కూడా మస్తు జరుగుతూ ఉంటాయి, చాలా అవుతూ ఉంటాయి.
బాగా
కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. నేను చెప్పాను కదా, డబ్బింగ్ చెప్తూనే ఉంటామా.